హాయ్ అందరికీ నమస్తే.
ఒకరు వెనక్కి రా, ఒకరు వెనక్కి రా, కొంచెం గట్టిగా చెప్పండి.
నేను రెండు వేల ఏడు బ్యాచ్ హై స్కూల్లో కన్యకా పరమేశ్వరి స్కూల్లో చదివాను టెన్త్ వరకు. ఇట్లా నాకు చెవు ప్రాబ్లం అయింది. ఆపరేషన్ కోసం మా ఫ్రెండ్స్ను కన్సల్ట్ అయ్యాను. అందరూ హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరికి thanks.
డబ్బులు ఎంత ఇచ్చినారమ్మా మీకు?
మొత్తం అమౌంట్ నలభై వేలు ఇచ్చారు.
మీకు ఎంత సహాయం అవసరమైంది?
నాకు మొత్తం అమౌంట్ నలభై వేలునా మొత్తం ఇచ్చారు. మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ అందరు కలిసి. అందరికీ thanks నా, ప్రతి ఒక్కరికి thanks నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి.
వాళ్ళ గ్రూప్లో ఉన్నారు వాళ్ళందరికీ.
మీ లేడీ గ్రూప్లో యాడ్ చేసుకో, జాయిన్ కారు అంతే.
నువ్వు ఇప్పుడు వాళ్ళు నీ నెంబర్ ఇచ్చారంటే యాడ్ అవుతావు.
పెట్టుకోదు ఇంకా
పెట్టాల్సి ఉంటుంది, చెప్పండి,
వాయిస్ రావద్దురా.
వస్తారు చెప్పండి.
రుద్రవరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల రెండు రెండు వేల ఏడు వరకు పదవ తరగతి వరకు మేము చదువుకున్నాం ఇక్కడే. మా పూర్వ విద్యార్థుల్లో ఎవరికైనా ఆర్థికంగా కానీ లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఏదైనా సమస్యలు ఉంటే మా బ్యాచ్ అందరూ కూడా ముందుకు వచ్చి స్పందిస్తూ ఉన్నారు. స్పందించి ఎవరికైనా సరే ఏదైనా ఆర్థికంగా సహాయం కావాల్సి వస్తే ఇప్పటికీ ఒక ఏడెనిమిది మందికి సహాయం చేశాము. ఈరోజు ఈ అమ్మాయి మునమ్మ కూడా ఇట్లే ఒక ఆర్థిక సహాయం ఉందని గ్రూప్లో పెట్టిన వెంటనే అందరూ స్పందించి ఆ అమ్మాయికి నలభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఈరోజు. ఇలాగే ఎవరికైనా సరే ఆర్థిక సహాయం ఉంటే రాను ముందు ముందు తరాల్లో కూడా మేము ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లాగే మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని కూడా కొన్ని బ్యాచ్లు ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. అలాగే ఇంకా కొన్ని బ్యాచ్లు కూడా ముందుకు వచ్చి ఎవరికైనా మన తోటి స్నేహితులకు ఆపదలు వచ్చినప్పుడు అండగా నిలబడితే ఒకరు మనం వేసే ఐదు వందలు వెయ్యి అనేది ఒక పెద్ద లెక్కేం కాదు, అందరికీ ఉపయోగపడుతుంది. ఈ ఐదు వందలు వెయ్యి వల్ల వాళ్లకు జీవితాలు బాగుపడతాయి. ఒకవేళ వాళ్ళు ఆర్థికంగా ఒకవేళ నిలదొక్కున్నప్పుడు వాళ్ళు ఇంకొకరికి మన వాళ్ళకి కూడా సహాయం చేయడం చేయడానికి ముందుకు వస్తారు. కావున అందరూ కూడా కొంచెం ఆర్థికంగా వెనుకబడిన వాళ్లకు కానీ ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్న వారికి కానీ మీ తోటి బ్యాచ్లో సహాయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఫ్రెండ్స్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన గెట్ టుగెదర్ చేసిన తర్వాత అమ్మాయిల నుంచి వచ్చిన రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇంత ఇంతకుముందు కేవలం అబ్బాయిలు మాత్రమే బ్యాచ్గా ఏర్పడి ఆర్థిక సహాయం చేసేవారు. ఇప్పుడు అమ్మాయిలు కూడా గెట్ టుగెదర్ జరిగిన తర్వాత ఎవరికైనా ఆర్థిక సహాయం ఉందని గ్రూప్లో పెడితే వాళ్ళు కూడా స్పందించి వాళ్ళకు తోచినంత అమౌంట్ వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ముందుకు తీసుకువెళ్తామని మా రెండు వేల రెండు రెండు వేల ఏడు బ్యాచ్ తరఫున తెలియజేస్తున్నాము.
హలో, నాకు ఒకసారి
హాయ్.
వెనక్కి రా.
అందరికీ నమస్తే.
ఒక నిమిషం. కొంచెం గట్టిగా పలకండి.
నేను రెండు వేల ఏడు బ్యాచ్ హై స్కూల్లో కన్యకా పరమేశ్వరి స్కూల్లో చదివాను టెన్త్ వరకు. ఇట్లా నాకు చెవు ప్రాబ్లం అయింది. ఆపరేషన్ కోసం మా ఫ్రెండ్స్ను కన్సల్ట్ అయ్యాను. అందరూ హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరికి thanks.
డబ్బులు ఎంత ఇచ్చినారమ్మా మీకు?
మొత్తం అమౌంట్ నలభై వేలు ఇచ్చారు.
మీకు ఎంత సహాయం అవసరమైందమ్మా?
నాకు మొత్తం అమౌంట్ నలభై వేలునా మొత్తం ఇచ్చారు.
ఓకే.
మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ అందరు కలిసి. అందరికీ thanks నా, ప్రతి ఒక్కరికి thanks నాకు హెల్ప్ చేసిన వాళ్ళకు.